Welcome to my channel Hello Madanapalle. మనమైతే ఈ వీడియోలో కోలారు, వడ్డీపల్లి, హోసూర్, అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు డేట్ చూసుకుంటే పదకొండు సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు. ఇంకా ముందు వీడియోలో అయితే అనంతపురం ముందు వీడియోలో అనంతపురం చూసుకున్నాము. మూడు అరవై టాప్ రేట్ పడిందని మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ అని తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు చూసుకుంటే ఇరవై రూపాయలు పెరిగింది. యావరేజ్ రెండు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే అనంతపురం ధరలు పలుకుతున్నాయి. ఇక హోసూరు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. యావరేజ్ మార్కెట్ ఈ పొడికాయలు, మచ్చకాయలు, తాడుకాయలు అన్నీ మినాయిస్తే క్లాస్ కాయలు, టాప్ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు హోసూరులో ఇరవై రెండు కేజీల బాక్సు పలికింది. ఇక అలాగే వడ్డీపల్లి చూసుకుంటే ఈ గోళీలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీలు వచ్చి రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీలు రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే వడ్డీపల్లిలో నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ టాప్ రేట్ వచ్చి నాలుగు వందలు పడింది. ఈ థర్డ్ క్వాలిటీలన్నీ యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే ఉన్నాయి. సెకండ్ క్వాలిటీలు వచ్చి రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీలు వచ్చి మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. టాప్ రేట్ వచ్చి కోలార్లో నాలుగు వందలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.